హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు? నేను బాగున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న చీర నాకు మా అమ్మాయి తీసుకొచ్చిందండి. ఎండాకాలం సెలవులకు వస్తూ తీసుకొచ్చింది. మా అమ్మాయి ఎప్పుడు వచ్చినా కానీ నాకు చీర పట్టుకొస్తుందండి. ఒకటి కానీ రెండు కానీ పట్టుకొస్తుంది. ఎందుకంటే మా అమ్మాయి వచ్చేదే సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వస్తుందండి. ఇంక అంతేను, 2 సార్లు ఎక్కువ, 2 సార్లు కరెక్ట్గా వస్తుంది అనమాట. వచ్చినప్పుడు చీరలు పట్టుకొస్తుందండి తప్పకుండా మా అమ్మాయి. నాకు తొందరగా రాదండి మా అమ్మాయి. వేసవికాలం సెలవులకి ఏదైనా సంక్రాంతి కానీ దసరాకి కానీ వస్తుంది అనమాట. సంవత్సరానికి 2 సార్లు వచ్చినప్పుడు తప్పకుండా చీర పట్టుకొస్తుంది నా కోసం అని మా అమ్మాయి. మా అమ్మాయి ఎండాకాలం సెలవులకు వచ్చి ఊరు వెళ్ళిపోతుందండి. అది బస్సులో ఉన్నామండి. బస్సులో ఫుల్ జనాలు నుంచోనే ఉన్నామండి మేము. మాది ఏనుకూరు అనమాట. అక్కడి నుంచి కొత్తగూడెం వెళ్ళి బస్సు ఎక్కించాలి మా అమ్మాయిని, గుంటూరు బస్సు అనమాట. అయితే మా ఊరు నుంచి కొత్తగూడానికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళా ఫుల్ రష్గా ఉన్నారండి. చూడండి, మీరు చూస్తున్నారు కదా, బస్సులో జనాలు బాగున్నారండి. ఇంకా మేము బస్సు దాకా పోయి కొత్తగూడెం దాకా వెళ్ళి బస్సు ఎక్కించి వస్తామన్నమాట. ఈ 10 రోజులు బాగా సందడిగా బాగుందండి. వెళ్ళేటప్పుడు నాకు బాధ అనిపించింది, ఏడ్చా కూడా బస్సులో వెళ్తుంటే వాళ్ళు. మా మనవరాలు, చిన్న మనవరాలు ఏడవద్దని చెప్పింది కిటికీలోంచి. అమ్మమ్మ ఇట్లా సైగ చేసింది, ఏడమ్మాకు అని చెప్పని. కానీ బాగుంటారండి మా మనవరాలు, బాగుంటారు. వాళ్ళకి నైట్ నిద్రపోలేదండి తొందరగా, అందుకని బస్సులో నిద్ర వస్తుంది వాళ్ళకి. సీట్లు ఏం దొరకలేదన్నమాట. ఇంక అట్లానే ఆడ బ్యాగులు ఉంటే బ్యాగులు వేసుకొని కూర్చున్నారనమాట, నిద్రపోతున్నారు. ఇంకా మా అమ్మాయి, మేము, మా వారు కూడా అక్కడ ఉన్నారు, చూస్తున్నారు కదండి. నుంచోనే ఉన్నాము. కొత్తగూడెం వచ్చిన దాకా కూడా సీటు దొరకలేదండి. ఇంకా అలానే నుంచున్నాం అనమాట. పిల్లలు ఎంత లేపినా లేగవట్లేదండి, పండుకొని ఉన్నారు. రాత్రి పండుకోమంటే పెందరాడు పండుకోలేదండి. 12 1 గంట దాకా ఏదో గొడవ చేస్తూనే ఉన్నారు, నిద్రపోలేదు. ఇంకా బస్ స్టాండింగ్కి వచ్చామన్నమాట, కొత్తగూడెం బస్ స్టాండింగ్కి. ఇంకా మా వారు చూస్తున్నారండి, పిల్లల కోసమని మంచినీళ్ళు కూల్ డ్రింకులు అని పట్టుకొస్తానని వెళ్తున్నారు. ఇంక మేము అక్కడే కుర్చీలో కూర్చున్నామండి. ఉదయాన్నే వచ్చామండి. వచ్చేసరికి కొత్తగూడెం వచ్చేసరికి 8:15 అయింది. అయితే గుంటూరు బస్సు 8:30కు ఉందన్నారు. ఇంక ఈ లోపల పిల్లలకి టిఫిన్ అది తినిపిద్దామని మొహాలు కడుక్కొని ఇంటి నుంచి బయలుదేరామండి. ఇంకా ఆకలేస్తుంది, తిని బస్సు ఎక్కితే ఇంకే బాధ ఉండదని మేము హోటల్కి వెళ్దామని తీసుకెళ్తున్నామండి హోటల్కి. అయితే ఈ లోపల వీడియో తీస్తున్నా నేను. మా అమ్మాయికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, అందుకని ఆమె ఫోటోలు తీసుకుంటాను, నేను తీసుకుంటున్నాను.
ఇంకా ఆకలేసిందని ఇంకా అక్కడే బస్ స్టాండింగ్లోనే హోటల్ ఉందండి, రెస్టారెంట్. అక్కడికి వెళ్ళామన్నమాట టిఫిన్ చేద్దామని. అయితే ఇంకా ఒక పక్క ఏమో పిల్లలకి నిద్ర వస్తుంది, నిద్ర సరిపోలా రాత్రి. హరి వీడియో తీసిన ఒకసారి నవ్వవే అంటే మా హరి చూడు ఎలా బొంగమూతి పెట్టిందో. ఇంకా టిఫిన్ కోసం చూస్తున్నారండి, ఆకలేస్తుంది వాళ్ళకి. ఇంక సరేలే అని ఇంక మా వారు వెళ్ళారు తీసుకురావటానికి టిఫిను. మేమైతే చైర్లో కూర్చొని ఉన్నాం అన్నమాట. ఇంక మా వారు ఒక్కొక్కళ్ళకి టిఫిన్ పట్టుకొస్తున్నారనమాట. మా పిల్లలు ఉన్నంతసేపు బాగా సందడిగా హడావిడిగా ఉందండి. నిద్రలేక మొహాలు చూడండి ఎలా పీక్కపోయినాయో మా మనవరాళ్ళ మొహాలు. కానీ అల్లరి మాత్రం బాగా చేస్తారండి ఇద్దరు. అల్లరి చేస్తారంటే ఊరుకోరండి, మళ్ళీ అన్నామని కలుగుతారు. ఏ అమ్మమ్మ ఏంది అల్లరి చేస్తారని చెబుతున్నావు అందరికీ అంటారు, అలుగుతారు. అందుకని అల్లరి చేయరండి, వాళ్ళు బాగా మంచిగా ఆడుకుంటారని చెప్పాలి ఎవరికైనా. ఇంకా అలిగారండి, ఇంకా నిద్ర వస్తుంది టిఫిన్ రాలేదని. ఇంకా అగో మా వారు టిఫిన్ పట్టుకొచ్చారు, ఒక్కొక్కరికి ఇస్తున్నారనమాట టిఫిను. సాంబార్ ఇడ్లీ మా చిన్న మనవరాలకి, నేను సాంబార్ ఇడ్లీనే అడిగాను మా వారిని. మా అమ్మాయి పూరి తీసుకుంది, మా పెద్ద మనవరాలే దోశ అనమాట. దోశ తీసుకొస్తే మా వారు స్పూన్ ఇస్తున్నారు, ఎందుకు స్పూన్ ఎందుకు చేత్తో తింటానని తీసుకుంది. ఇక నాకు కూడా సాంబార్ ఇడ్లీ తీసుకొచ్చారు మా వారు, సాంబార్ ఇడ్లీ తింటున్నాను అనమాట నేను కూడా. మా వారు కూడా సాంబార్ ఇడ్లీ తీసుకున్నారు. సెలవులకు వచ్చారు కానీ ఎప్పుడూ 3 రోజులు 4 రోజుల కాడికి ఎక్కువ ఉండరండి. ఈసారి మాత్రం 10 రోజులు ఉన్నారు. బాగా సందడిగా ఉంది. పోతుంటే బాధ అనిపించింది నాకు కూడా, ఎందుకంటే ఇంట్లో ఉండేది మేము ముగ్గురమే కదండి. మా ఇంట్లో చిన్నపిల్లలు లేక చాలా సంవత్సరాలు అవుతుంది. మా బాబు మ్యారేజ్ చేస్తే కానీ రారు పిల్లలు. మా అమ్మాయి పిల్లలతోనే సరదా తీర్చుకుంటున్నాం మేము. మా అబ్బాయి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాము. మా ఇంట్లో పిల్లలు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నామండి. మా మనవరాలు పుట్టి కూడా గ్యాప్ ఉందండి. అప్పుడు 2 పురుగులు మా ఇంట్లో పోసాం కాబట్టి సందడిగా బాగుంది. మళ్ళీ చిన్నపిల్లలు మా ఇంట్లోకి ఎప్పుడు వస్తారో, ఎప్పుడు మా అబ్బాయి మ్యారేజ్ అవుతుందో అని చూస్తున్నానండి. మా మనవరాలు తినేసి నిద్రపోతుందండి చక్కగా బల్ల మీద. అంటే మధ్య రాత్రి అస్సలు పండుకొని ఇవ్వలేదండి, ఒకటే గొడవ, టీవీలు పెట్టను, సెల్లులు చూడను, గొడవ గొడవగా అరుస్తుందన్నమాట. మా వారు కూడా తినేశారనమాట. ఇంక బస్సు వచ్చే టైం అయింది, ఇంక బస్సు దగ్గరికి వెళ్తున్నారు అనమాట. వెళ్తున్నాము.
ఇంకా వాళ్ళని బస్సు ఎక్కించి మళ్ళీ మా ఊరు వస్తామండి. కొత్తగూడెం నుంచి ఏనుకూరు అనమాట. కొత్తగూడెం నుంచి భద్రాచలం కూడా 2 గంటలు పడుతుందండి, గంటన్నర అట్లా పడుతుంది అనమాట. దగ్గరేనండి మాకు కొత్తగూడెం భద్రాచలం. ఉంటానండి, బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. ఉంటా, బాయ్.